ఇవాళ Congress పార్టీ సిడబ్ల్యూసీ భేటీ జరగనుంది. ఈవీఎంలపై దేశవ్యాప్త ఆందోళనకు కార్యాచరణ చేపట్టనుంది. ఇటీవల నాలుగు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఈవీఎంలపై Congress అనుమానాలు వ్యక్తం చేస్తోంది. పలు రాష్ట్రాల్లో సంస్థాగత సమస్యలపై సమీక్షించే ఛాన్స్ ఉంది. ఢిల్లీ, బీహార్ ఎన్నికల వ్యూహంపైన సిడబ్ల్యూసీ చర్చించనుంది. భేటీకి హాజరు కావాలని Congress పాలిత రాష్ట్రాల సీఎంలకు ఆహ్వానం అందింది. ఈ సమావేశానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. Congress హైకమాండ్ తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇందుకు ప్రధాన కారణం ఇటీవల జరిగిన నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో తెలంగాణలో అమలు చేస్తున్న పథకాలను ఆయుధంగా పెట్టుకుని ఎన్నికల ప్రచారం చేసింది Congress. అయితే నాలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఇండియా కూటమి అధికారంలోకి రాగా మరో రెండు రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై కసరత్తు చేసి వెంటనే అమలు చేయాలని Congress పెద్దలు సీఎం రేవంత్ రెడ్డిపై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఈరోజు జరిగే సమావేశంలో సీఎం రేవంత్కు అధిష్టాన పెద్దలు కీలక సూచనలు ఇచ్చే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని Congress వ్యూహాలు రచిస్తోంది. ఈ క్రమంలో గ్రామాల్లో పార్టీ బలోపేతంపై నేతలతో సమావేశాలు నిర్వహించాలని T Congress నేతలు భావిస్తున్నట్లు గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సీఎం రేవంత్ సహా ఇతర Congress పెద్దలు ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. డిసెంబర్, జనవరి నాటికి ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేలా కార్యాచరణ రూపొందించాలని అధికారులకు సీఎం ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఫిబ్రవరి నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.